మీకు తెలుసా, బాలకృష్ణుడు తన చిన్నతనంలోనే ఎన్నో అద్భుతాలు చేసి దేవతలను రక్షించిన యోధుడిగా ఎదిగాడు. ఆయన చిన్నతనంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బాలకృష్ణుడు తన చిన్నతనంలో చేసిన ఒక అసాధారణ పోరాటం గురించి తెలుసుకోబోతున్నాం. కంసుడు ఎప్పటికప్పుడు గోకులానికి రాక్షసులను పంపిస్తూ ఉండేవాడు. వారిలో putana అనే రాక్షసి ఒకరు. ఆమె చిన్న శిశువుల ప్రాణం తీయడానికి విషపూరితమైన పాలు ఇచ్చేది. ఒకరోజు ఆమె బాలకృష్ణుడి దగ్గరకు వచ్చి తల్లి వేషంలో పాలు ఇవ్వబోయింది. కానీ కృష్ణుడు సాధారణ శిశువు కాదు కదా. ఆమె పాలు తాగుతూనే ఆమెలోని ప్రాణశక్తిని పూర్తిగా లాగేసుకున్నాడు. చివరికి putana రాక్షసి పడిపోయి చనిపోయింది. ఇలా ఒక చిన్న బిడ్డ రూపంలో ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడు అప్పటికే యోధుడిలా గోకులాన్ని రక్షించాడు. అందుకే ఆయన బాలకృష్ణుడుగా మాత్రమే కాకుండా దివ్య రక్షకుడుగా కూడా ఆరాధిస్తారు. మిత్రులారా, బాలకృష్ణుడు చేసిన ఈ పోరాటం మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని కథల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయండి.